మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, జన్మతారణం దుష్కర్మ వారణం, శరణం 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 అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం,
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం. ఉదయాస్తమ్ముల సంధ్యలలో పురుషార్థత్రయ సాధనలో చతుర్వేదముల రక్షణలో పంచభూతముల పంజర శుకమై ఆరు శత్రువుల ఆరడిలో పడి ఏడు జన్మలకు వీడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తులా మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, శరణం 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 శరణం
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
ఆ ఉమా సంగమనాదంలో ఓ ఓ ఓ హరిహర రూపాద్వైతంలో శరణం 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 శరణం. ఆవు మా సంగమనాదంలో హరిహర రూపాద్వైతంలో నిష్ఠుర నిగ్రహ యోగంలో.
స్వామి శరణం. మీ అందరికీ తెలుసు, ఒక చెట్టు నీడ నన్ను కాపాడుకుంటూ వచ్చింది. ఆ చెట్టుకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. మాట్లాడుకుంటూనే ఏడుపు వస్తుంది స్వామి. ఎన్నో బాధలు, అవమానాలు, ఎన్నో ఇబ్బందుల మధ్య పోరాడి నా అన్న గెలిచినా నేను గెలిచినా నా ఒకటే అనుకుంటున్నా. భవిష్యత్తులో కూడా మా అన్న నాకు తోడుంటని నేను మొదటి రోజు చెప్పా. అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు నాకేమవుతున్నా, మాకు పదవులు పైసలు ఏం అవసరం లేదు, నా వాళ్ళందరూ పేదోళ్ళు, వాళ్ళని కాపాడాలని కోరుకుంటున్నా. భవిష్యత్తులో కూడా మీరు ఉన్న పొజిషన్లో ఇంకా గొప్ప పొజిషన్కి వెళ్ళాలని అయ్యప్ప స్వామి ఆశీస్సులు, మీ ఆశీస్సులు మా అందరిపై ఉండాలని శ్రీ హరిహర సుత నిత్యాన్నదాన సేవా సమితికి ఈరోజు విచ్చేసిన మా నాయకుడు గౌరవనీయ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. స్వామి స్వామి ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, స్వామి శరణం, స్వామి శరణం. ఇందాక లక్కీ స్వామి చెప్పినట్లు నలభై ఒక్క రోజులు పవిత్రంగా ఆ అయ్యప్ప స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి కన్యాస్వాముల కంటే కన్యాస్వాములు కాని వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు, కన్యాస్వాములు తక్కువ మంది ఉన్నట్లున్నారు. పూర్తి నమ్మకము విశ్వాసంతో అయ్యప్ప మీద ప్రతి సంవత్సరం దర్శనానికి వెళ్ళి మీ కుటుంబంతో పాటుగా ఈ రాష్ట్ర ప్రజలందరూ చల్లగా ఉండాలని ఏదైతే కోరుతున్నారో ఆ అయ్యప్ప స్వామి కూడా తప్పకుండా అదే దిశలో మీరు కోరిన కోరికలన్నీ నెరవేర్చుకుంటా ఈనాడు వరకు మనందరినీ చల్లగా ఉంచారు. భవిష్యత్తులో కూడా ఆ స్వామి దయతో మీరందరూ చేసిన పూజలతో మనందరికీ మంచి జరుగుద్దని పూర్తి నమ్మకము విశ్వాసం నాకుంది. జరుగుద్దని కూడా, జరిగే విధంగా దీవించాలని కూడా అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, లక్కీ స్వామి కూడా ఇదేదో ఒక్క సంవత్సరం అని కాదు, ఇవాళ సుఖమందని కాదు, కష్టం ఉన్నప్పుడు ఈ నిత్య అన్నదాన అయ్యప్పలకి కార్యక్రమాన్ని చేపట్టాడు. ఇవాళ సుఖం వచ్చినప్పుడు అదే పద్ధతిలో జరిపిస్తున్నాడు. ఆ భగవంతుడు లక్కీ స్వామికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చల్లగా చూడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మండల పూజా మంత్రఘోషలో కర్మాన్న కర్పూరం కరిగే, కర్మాన్న కర్పూరం కరిగే. ఆత్మహారతులు పట్టిన భక్తులా మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం. శరణం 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 శరణం
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప
శరణమయ్యప్ప
అయ్యప్ప స్వామి
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం,
అయ్యప్ప స్వామి శరణం,
అయ్యప్ప శరణం. మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, మాలధారణం నియమాల తోరణం. మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం, జన్మతారణం దుష్కర్మ వారణం. శరణం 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 అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
మాలధారణం నియమాల తోరణం, మాలధారణం నియమాల తోరణం. ఉదయాస్తమ్ముల సంధ్యలలో పురుషార్థత్రయ సాధనలో చతుర్వేదముల రక్షణలో పంచభూతముల పంజర శుకమై ఆరు శత్రువుల ఆరడిలో పడి ఏడు జన్మలకు వీడని తోడని నిన్ను నమ్మిన నీ నిజ భక్తులా మాలధారణం నియమాల తోరణం జన్మతారణం దుష్కర్మ వారణం శరణం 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 శరణం.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
ఆ ఉమా సంగమనాదంలో ఓ ఓ ఓ హరిహర రూపాద్వైతంలో శరణం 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 శరణం. ఆ ఉమా సంగమనాదంలో హరిహర రూపాద్వై.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి, మేము ముప్పై డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులం బొమ్మ ఉదయ్ మోనిక. మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడనే మా స్నేహితుడైనటువంటి లక్కీ సోన్స్ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడే ఇన్వా తనతో పాటు తోడుగా ఉంటున్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, మీ ఎంత అడ్డంకులు వచ్చినా కానీ తను ఎలాంటి కార్యక్రమాలు కూడా ఆపకుండా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా విజయవంతంగా కార్యక్రమం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇంత చిన్న వయసులో ఎలాంటి కష్ట కుటుంబాలు కానీ అన్నిటిని వదిలేసుకొని ఇంతమంది స్వాములకి కష్టంగా ఉన్నా కానీ చేయడం అనేది చాలా గొప్ప అన్నటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చే సంవత్సరం నుంచి అందరం తోడుగా ఉండి ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ లక్కీ స్వామికి తోడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి స్వామి శరణమయ్యప్ప.
ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని పంపింగ్ వెల్ రోడ్లో ఉన్న హరిహర సుత అయ్యప్ప అన్నదాన కార్యక్రమం వద్ద ఉన్నాము. గత ఐదేళ్లుగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లక్కీ స్వామి అంటారు ఈయనని. ఈయన పేరు త్రీ టౌన్లో ఉపేందర్. ఈ కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారు, దీని యొక్క పర్పస్ ఏంటో ఆయనతో మాట్లాడదాం. లక్కీ స్వామి చెప్పండి, ఇక్కడ ఏం చేస్తున్నారు?
నా పేరు ఉపేందర్, నేను ముప్పై ఒకటి ముప్పై డివిజన్లో ఉంటాను అనమాట. గత రెండు వేల ఇరవై ఒకటి నందు కూడా అయ్యప్ప స్వామి సేవ, అయ్యప్ప స్వాములందరూ కూడా నా వంతు సహాయంగా ఏదో ఒకటి చేయాలనేసి నేను ఫస్ట్ పదిహేడోసారి మాలేసుకోవటం. నేను మొదటిసారి మాలేసినప్పుడు మా ఇంట్లో చెప్పకుండా వేసిన అనమాట. ఆ రోజు నన్ను ఇంటికి రానిలేదు మా తల్లిదండ్రి. అప్పుడు వేరే దగ్గర వేరే స్నేహితుడు, తను క్రిస్టియను, వాళ్ళ ఇంట్లో సాయంత్రం నాలుగు గంటలకి భోజనం చేయడం జరిగింది. అది కూడా బయట కూర్చొని రోడ్డు మీద. ఆ రోజు అనుకున్నాను అనమాట, ఎప్పటికైనా పెద్ద అయినాక నేను ఇది ఆరో తరగతిలో జరిగిందనమాట. పెద్దయినా ఎట్లయినా నా వంతు స్వాములకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు నిర్ణయించుకున్న. గత మూడేళ్ళుగా కూడా నేను నా వంతు ఎవరన్నా స్పాన్సర్స్ అంటే వారు వారు నా అనుకున్న మిత్రులు, నా స్నేహితులు, నా సంఘ నేతలు, నా కుటుంబ సభ్యులు, నా అన్నలు, నా ఫ్రెండ్స్ వాళ్ళని అడగటం జరుగుతుంది. మిగతాదంతా కూడా దాదాపు సంవత్సరానికి వచ్చేసి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల రూపాయల సొంత వ్యయంతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తాం అన్నమాట. దాదాపు పదివేల మందితో ప్రతి ఇయర్ కూడా పడిపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు పదివేల మంది కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. అందరూ కూడా ఖమ్మంలోనే, ఇది నాకు తెలిసినంత వరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే పది జిల్లాల్లో కూడా పెద్ద మండపం, ఇంత పెద్ద మండపం అందరు మీరు అందరు చూడొచ్చు కూడా. దాదాపు వెయ్యి మంది, ఐదు వందల మంది కూర్చునే ఫెసిలిటీ ఉన్న స్థలం. ఇంత పెద్ద మండపం ఎక్కడ లేదు. మన ఇంట్లో ఏ విధంగానైతే మన మన తల్లిలో మన భార్య ఏ విధంగానైతే భోజనం ఏర్పాటు చేసేద్దో, ఒక పప్పు, ఒక పచ్చడి, ఒక ఫ్రై, ఒక చిప్స్, ఒక భోజనం, సాంబార్ రైస్, అదే విధంగా మన ఇంటి భోజనాన్ని తలపించే విధంగా భోజనం పెట్టాలని అన్ని రకాలుగా ఆలోచించుకొని ఎంత ఖర్చు అయినా కూడా వెనకాడకుండా ఆ అయ్యప్ప నాకు శక్తి కలిగించడం జరిగింది. భవిష్యత్తులో కూడా నా వంతు ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా నాకు తోచిన నా నాకున్న స్తోమత, మేమేం రాజకీయ కుటుంబం కాదు, ఆర్థికంగా లక్షాధికారం కాదు స్వామి, ఒక సాధారణ మధ్య తరగతి కుటుంబం. ముఖ్యంగా నా తల్లిదండ్రులకి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత వ్యయంతో ఏర్పాటు చేస్తున్నా కూడా వాళ్ళు నాకు సపోర్ట్ ఉండి నా ప్రతి ఒక్క రోజు నేను నలభై ఒక్క రోజు నా తల్లి, తండ్రి, తమ్ముడు, మా మిస్సెస్, మా అమ్మ, నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి ఈ నలభై ఒక్క రోజు సేవ చేస్తాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా దాదాపు రోజుకి వెయ్యి నుంచి పన్నెండు వందల మంది ఇచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. స్వామి శరణం.
నిష్ఠుర నిగ్రహ యోగంలో మండల పూజా మంత్రఘోషలో కర్మాన్న కర్పూరం కరిగే, కర్మాన్న కర్పూరం కరిగే. ఆత్మహారతులు పట్టిన భక్తులా మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం శరణ.